Secret history TV YouTube వీక్షకులు హృదయపూర్వక నమస్సులు. ఈ మధ్య తమిళ మీడియా కానీ, తెలుగు మీడియా కానీ, యూట్యూబ్ ఛానళ్ళు కానీ, సోషల్ మీడియా కానీ ఒకటే ఒక విషయం చర్చిస్తుంది. అదేంటంటే శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ శ్రీమతి కోట వినుత గారు, ఆమె భర్త చంద్రబాబు నాయుడు గారు, మరి వాళ్ళ ముగ్గురు అనుచరులతో కలిసి తమ డ్రైవర్ రాయుడు అనే వ్యక్తిని చంపేసి తమిళనాడులో ఒక నదిలో వేస్తే దాన్ని అక్కడ పోలీసు వాళ్ళు పట్టించారు. సరే, హత్య జరిగింది, పోలీసులు పట్టేసిర్రు. సరే, ఆమె ఎవరైతే చనిపోయిర్రో హత్య గావింపబడ్డ రాయుడు చేతి మీద ఉన్న వినూత అక్క అనే దాని మీద సరే వాళ్ళందరినీ పట్టించారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఎటువంటి తప్పు పట్టడం లేదు. పోలీసులు చెప్పిన హత్య చేసింది అని. కాకపోతే ఇక్కడ ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టని ముంచా కొడుకులు ఏం చెప్తున్నారు, డ్రైవర్కు కోట వినుత గారికి అక్రమ సంబంధం ఉందని చెప్పి కోటై కూస్తున్నారు. అందులో ప్రచారం చేపిస్తుంది మ్యాక్సిమము సాక్షి అనుబంధంగా ఉన్న యూట్యూబ్ ఛానళ్ళు. అసలు తమిళనాడు పోలీస్ కమిషనర్ గారు చెప్పింది ఏంది, ఇట్లా హత్య జరిగింది, మేము సీసీ కెమెరాల్లో చూసినాము, ఆ అతడి చేతి మీద చూసినాము, మేము సీసీ కెమెరాల్లో ఇవన్నీ చూసిన తర్వాత పలానా వాళ్ళని తెలిసింది, వాళ్ళని అరెస్ట్ చేసినాము, రిమాండ్ చేసినామని చెప్పిండు. అంతేగాని డ్రైవర్ రాయుడుకు ఆ జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జు కోట వినుత గారికి ఏమైనా అక్రమ సంబంధం ఉన్నాయని అక్కడ పోలీస్ కమిషనర్ తమిళనాడు ఈ కేసు దర్యాప్తు చేస్తున్న పోలీస్ అధికారి ఏమైనా చెప్పిండా? మరి పోలీస్ అధికారి చెప్పినప్పుడు ఆమె క్యారెక్టర్ని ఎందుకు ఇచ్చేస్తున్నారు? అక్రమ సంబంధం అక్రమ సంబంధం అని చెప్పి ఎందుకు ఇచ్చేస్తున్నారు? ఇప్పుడు Pawan kalyan గారి మీద దమ్ముంటే ధైర్యం ఉంటే డైరెక్ట్ ఎదుర్కోవాలి. ఆ పార్టీ నాయకురాలు ఏదో చేసింది అని చెప్పేసి దాన్ని జో కథలు కథలు చిలువలు. ఈ మధ్య ఒకడు దామోద్ బాలాజీ అని ఒకడు పనికిరానోడు ఒకడు ఉంటాడు పైన. అక్కడ ఈ మధ్య ఒక విమానం కూలిపోతే అసలు కాక్పిట్ కూడా ఏం కాక్పిట్లో సంభాషణ ఏం జరిగిందో అది మొత్తం వాడు చెప్పేస్తుంటాడు. అటువంటి పనికిరాని ముంజాకొడుకులు వందల మంది ఊహాగానాలు అనమాట. ఎవడు వాడు ఇట్లా చెప్పిండు, అక్రమ సంబంధం అని చెప్పిండు, మనం కొద్ది కలుపుదాం మనం కొద్ది కలుపుదాం అని చెప్పి ఇది చేస్తున్నారు. అసలు అక్కా చెల్లెళ్ళు అని గొప్ప గొప్ప మాట్లాడే మాటలు మాట్లాడి రాజకీయ వర్గాలు, జర్నలిస్టులు వీళ్ళంతా కోట వినుత గారి లోపల చెల్లెళ్ళు చూడలేదా, అక్కని చూడలేరా, బిడ్డను చూడలేరా? మరెందుకు ఏ విధంగా తెలిసింది? సరే, ఇప్పుడు వాళ్ళు హత్య చేసిండ్రు అని వాళ్ళు వాగ్మూలం ఇచ్చిండ్రు, ఆ పోలీస్ అధికారి చెప్పిండు, అంతవరకే పరిమితం కావాలి మీడియా. కాకపోతే ఆమెను ఈ విధంగా ఆమె క్యారెక్టర్ని ఈ విధంగా ప్రచారం చేసి దుష్ప్రచారం చేస్తే అది ఏం చెప్పాలి? ఇప్పుడు ఈ విధంగా చేస్తుంది చేయిస్తుంది ఎవడో కాదు, సైకో జగన్మోహన్ రెడ్డి, అదుప కనుసలలో ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు, ఆ తొరిపల్ల నానిగాడు, ఇలాంటి వాళ్ళు చేపిస్తారు. ఎందుకంటే బయటపడరు, ఎందుకంటే వీళ్ళని బయటపడితే జనాలు చెప్పుతో కొడతారు కాబట్టి ఈ సోషల్ మీడియాని యూట్యూబ్లను వాడుతున్నారు, ఇది చేస్తున్నారు. కాకపోతే నేను ఆమెని అక్కడ హత్య కోణంలోనే చూడాలి, కానీ ఒక మహిళ క్యారెక్టర్ విషయంలో ఈ విధంగా ఇది చేస్తే అది ఏమో కాదు, జన సైనికులు వీర మహిళలు ఒక చాలా ఉక్రోషంతో కోపంతో ఉన్నారు కాబట్టి ఆ కోపం కట్టలు తెంచుకుంటే ఇలాంటి వీడియోలు పెడుతున్న ఏ యూట్యూబర్ కూడా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉండదు. ముఖ్యంగా Pawan kalyan గారు పార్టీ, ఆ పార్టీ జనసేన పార్టీ ఏం చెప్పింది, ఇట్లా ఈ విధంగా కోట వినూత గారు హత్య కేసులో పోలీసులు అరెస్ట్ చేయగానే వారిని బహిష్కరిస్తున్నామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రకటన విడుదల చేశారు. కానీ అంతటితో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవడో ఒకడు ఏదో హత్య చేస్తాడు, ఆ జగన్మోహన్ రెడ్డికి సంబంధమా? అదే ఇంకో కొన్ని రాజకీయ పార్టీలలో అధినేతకు ఏం సంబంధం ఉంటుంది? కార్యకర్తల దగ్గర నుంచి ఉంటారు. కార్యకర్తలు ఒకడు పెళ్ళాన్ని కొడతాడు, ఇంకోడు పక్కా ఆమెను రేప్ చేస్తాడు. ప్రతిదీ నాయకుడికి వర్తింపజేస్తున్నారు. అదేవిధంగా వినూత కోటకి నేనేదో సమర్థించుకుంటూ రావడం లేదు. అట్లానే ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్సీ గాడు ఇది చేసిన జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేయలేదు, జనసేన సస్పెండ్ చేసింది అని చెప్పి నేను సపోర్ట్ చేయడం లేదు. కాకపోతే ఒక మహిళని ఈ విధంగా అంటుంటే, ఈ విధంగా మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా? మీరు బయటకు వచ్చి వీడియోలు చేస్తుంటారు, మీ పిల్లలు పక్కనతో ఎవరితో ముచ్చట్లు పెడుతున్నారో, పక్కనతో ఎవడు ఏ కాలేజ్ స్టూడెంట్తో ఇంకా ఆ ఏరియా వంతో ఎవరిని బట్టి సినిమాలకు పోతుందో మీరు చూసిర్రా? మీరు చూడండి, మీ ఇంట్లో జరుగుతున్నది. నా పెళ్ళాం పక్కోడితో అక్రమ సంబంధం కలిగి ఉంది, వినూత కూడా అక్రమ సంబంధం ఉండి ఉంటుంది అని చెప్పి ఊహాగానాల్లో ఇది చేస్తున్నారు. కాకపోతే నేను ఒకటి చెప్తా, ఆమె నిన్నటి వరకు జనసేన నాయకురాలి, ఈరోజు ఆమె నిర్దోషి అని తేలేంత వరకు పార్టీ నుంచి బహిష్కరించారు. కానీ అటువంటిది ఆమెకు ఇప్పుడు ఒక జన సైనికుడిగా నేను ఈ వీడియో చేస్తున్నా, ఆమె పార్టీకి చేసిన సేవలు, గతంలో పోటీ చేసింది, ఇవన్నీ ఒకటేసారి ఆమె పార్టీ దృష్టిలో చెడ్డది కాదు. కాకపోతే తప్పు చేసింది అని చెప్పి పోలీసులు ఆమె స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి Pawan kalyan గారు నైతిక విలువలకు కట్టుబడి పార్టీ సిద్ధాంతానికి కట్టుబడిన Pawan kalyan గారు ఆమెను సస్పెండ్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. కానీ ఆమెకు అక్రమ సంబంధం పార్టీ అంటగట్టలేదు, జన సైనికులు అంటగట్టలేదు, వీర మహిళలు అంటగట్టలేదు. అంటగొడుతున్న వాళ్ళలో ఎవరు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఒక మీకు అంత శక్తి ఉంటే మీరు దమ్ము Pawan kalyan గారితో చూసుకున్నారు, ఓడిపోయారు, 11 సీట్లకు పరిమితమయ్యారు. వినూత కోట వినూతని అడ్డం పెట్టుకొని, ఆ హత్య రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఏదో జనసేనని చేయాలి అనుకుంటే అది భ్రమ కిందికి వస్తుంది, భ్రమ. ఈ విధంగా ఉచ్చల చేపలు పట్టేటోళ్ళు మీరు యూట్యూబర్లు, సోషల్ మీడియాలో వినూతన్ మీద ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళంతా ఉచ్చల చేపలు పట్టేటోళ్ళు. సైకో జగన్మోహన్ రెడ్డి గారి మూత్రాన్ని, ఉచ్చని అమృతంలా తాగే మీరు పైసలకు ఆశపడి ఒక అన్నా చెల్లెలు, బాబాయి బిడ్డ, నా తండ్రి బిడ్డ, అన్నా చెల్లెలు, తమ్ముడు అక్క అనే బంధాలకు విలువ లేకుండా ఆ బంధాల్ని సమాధి చేస్తున్నారు. కాబట్టి నేను ఈరోజు వీడియో చేయాల్సి వచ్చింది. ఆ అబ్బాయికి ఎంత ప్రేమ ఉంటే వినూత అక్క అని రాసుకుంటాడు. అదొక్కటి ఆలోచిస్తే, అదొక్కటి కనుక ఆమె మీద తప్పుడు ప్రచారం చేసుకున్న వాళ్ళు ఇదొక్కటి కనుక అర్థం చేసుకుంటే కోట వినూతని అర్థం ఇలాంటి అక్రమ సంబంధాల ఆరోపణలు ఆమె మీద చేయరు. ఒకవేళ అయినా కూడా రాజకీయంగా లబ్ధి పొందాలి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బులకు తీసుకోవాలి, ఆమె మీద ఇంకా 10 రకాల అక్రమ సంబంధాలకు సంబంధించిన పెడతా అనుకుంటే మీ పెళ్ళం పచ్చి ముంజ, మీ అమ్మ పచ్చి ముంజ, మీ అక్క చెల్లెలు పచ్చి ముంజలు, ముంజల దగ్గర ముంజల వాళ్ళతోని ముంజతనం చేపిస్తున్న ఎదవ ముంజా కొడుకులు మీరైతేనే ఆ కోట వినూతకు అక్రమ సంబంధం అంటగడతారు. చనిపోయినోడు చచ్చిపోయిన పాపం, అతని ఆత్మకు శాంతి కలగాలి. ఆ వయసులో చనిపోవద్దు. ఒకవేళ వీళ్ళు చేసుంటే కనుక ఆ విధంగా చేసి ఉండాల్సింది కూడా కాదు. ఎందుకంటే తమ్ముడు కొడుకు లాంటి చంపడానికి మనసు రాదు. మేమైతే కనీసం చీమను కూడా చంపము. అటువంటిది ఇది చేసి కాదు. కానీ ఏదేమైనా పోలీసులు నిర్ధారిస్తారు, చట్టం ఉంది. కాకపోతే మీకు దమ్ముంటే ఆమెనే హత్య చేసిందని నిరూపించే ప్రయత్నం చేయండి. కానీ ఆ అబ్బాయికి, చనిపోయిన అబ్బాయికి అక్క తమ్ముడి బంధాన్ని అక్రమ సంబంధంగా మార్చకుర్రి. ఒక రకంగా చెప్పాలంటే ఆ అబ్బాయికి కోట వినూత్ గారికి తల్లి కొడుకు సంబంధం కూడా ఉంది, అక్క తమ్ముడి సంబంధం ఉంది. కానీ దాన్ని అక్రమ సంబంధంగా మార్చి రాక్షసానందం పొంది మీరు మానసిక వ్యభిచారం చేయకండి, మా క్షుద్ర రాజకీయాలు చేయకూడదు. ఒకవేళ ఇదే కంటిన్యూ అయితే మొత్తం సమగ్ర వివరాలతో ఎవడైతే వీడియోలు చేస్తుండో వాళ్ళ పిల్లల సంగతి, వాళ్ళ అక్క సంగతి, వాళ్ళ బిడ్డల సంగతి, వాళ్ళ చెల్లెల సంగతితో ముందుకు వస్తా. ఇది ఒక సామాజిక బాధ్యతగా Pawan kalyan గారికి ఏకలవ్య భక్తుడిగా, జన సైనికుడిగా మీ ముందుకు వస్తున్నా. ఇక లేదు అంటే నాకున్న పరిచయాలతో మీ అందరు యూట్యూబ్ వాళ్ళ అసలు ఎవడో యూట్యూబ్ ఛానల్ ఎవడు మీడియాలో ఏం మాట్లాడుతాడు, యూట్యూబ్లో ఏం మాట్లాడుతుండు, సోషల్ మీడియాలో ఎవడు ఏం మాట్లాడుతుండో, వాళ్ళ అక్రమ, వాళ్ళ ఇంట్లో కుటుంబ ఆడవాళ్ళ అక్రమ సంబంధాలు ఏందో సీక్రెట్ హిస్టరీలో సీరియల్గా చేసుకుంటూ వస్తా. జై జనసేన, జై Pawan kalyan. సీక్రెట్ హిస్టరీని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.